హాయ్ ఎవ్రీవన్, ఇది చూడండి, ఇందులో వత్తి పెట్టి దీపం మధ్యలో పెట్టి వెలిగించుకోవడానికండి. ఇది చాలా ఈజీ, మళ్ళీ రేట్ కూడా చాలా తక్కువ. నూనె కారుతుంది దీపం నుండి వత్తి దగ్గర నుండి అని అనుకున్న వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుంది. నాకు కూడా చాలా యూస్ఫుల్ అండి. ఎన్ని రోజులైనా దీపం అలానే ఉంటుంది. మనం నూనె పోసుకుంటూ ఉంటే చుట్టుపక్కల నూనె అనేది కారదు. కామాక్షి దీపానికి నేను చాలాసార్లు అనుకున్నాను, అయ్యో నూనె కారుతుంది అని. ఇప్పటి నుండి అలాంటి ఏ బాధ ఉండదండి. చూడండి, చాలా చక్కగా యూజ్ అవుతుంది ఇది. నేను ఎన్నో రోజుల నుండి అనుకుంటున్నాను తీసుకొచ్చుకోవాలని, కాకపోతే ఈ మధ్య తీసుకొచ్చుకున్నాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక 2-3 డేస్ కూడా అలానే ఉంటుందండి. ఒక్క చుక్క కూడా బయటికి కారదు. నేను కాస్త వడ్డించుకునేటప్పుడు కారింది పక్కకి. చూడండి, చాలా బాగుంటుంది.